144 ఏళ్లకు ఒకసారి వచ్చే మహా కుంభమేళాలో స్నానం ఆచరించాలని చాలామంది ఉవ్విళ్ళూరుతున్నారు. కానీ mauni amavasya రోజు స్నానానికని వెళ్ళిన వాళ్ళు కొంతమంది మృత్యువాత పడ్డారు. అయితే ఇటువంటి సంఘటనలకు కారణం ఎవరు అంటే ఎవరం ఏమీ చెప్పలేం. కాకపోతే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అంతమంది జనం వస్తారు అని వాళ్ళు ఊహించుకుని ఏర్పాట్లు అయితే చేశారు. కానీ వాళ్ళు ఊహించిన దానికన్నా ఎక్కువ మంది రావడంతో అక్కడ తొక్కిసలాట జరిగి కొంతమంది ప్రాణాలు కోల్పోవలసి వచ్చింది. అయితే అక్కడికి వెళ్ళలేక స్నానం ఆచరించాలని చాలామంది ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. మరి అటువంటి వాళ్ళు ఇంట్లోనే ఉండి ఏ విధంగా స్నానం చేయాలి ఏంటి అనే దాని మీద ఈరోజు చూద్దాం. సో ఈ వీడియోను పూర్తిగా చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. పుణ్యం కోసం రద్దీగా ఉండే ప్రదేశాలకు పరిగెత్తకండి. ఏదైనా జరిగితే రాజకీయ నాయకుల్ని, పోలీసులను, ప్రవచనకర్తల్ని బాధ్యులను చేయకండి. అక్కడ పరిస్థితిని బట్టి మీ బాధ్యత మీరు చూసుకోండి. సంధ్య థియేటర్ తొక్కిసలాట అయినా, వైకుంఠ ఏకాదశి తొక్కిసలాట అయినా సరే, ఇక గతంలో పుష్కరాల సమయంలో జరిగే తొక్కిసలాట అయినా సరే, అలాంటి సంఘటనలు జరిగినప్పుడు అలాంటి ప్రదేశాలకు వెళ్లే ముందు ఆలోచించండి. ఇలా చేస్తే మంచిది అని మాత్రమే మన పురాణకర్తలు చెప్తూ ఉంటారు. అంతేకాని అక్కడ పరిస్థితిని బట్టి వెళ్ళాలా వద్దా అనేది నిర్ణయించుకోవాల్సింది ఎవరు? మనమే. సో అసలు వీడియోలోకి వెళ్ళిపోదాం. క్షీరసాగర మథనంలో నారాయణుడు అమృత భాండాన్ని రాక్షసులు లాగేసుకుంటుంటే ఇంద్రుడి కుమారుడు జయంతుడు దాన్ని తీసుకొని భూమిపైకి వచ్చాడు. దీంతో దాన్ని కాపాడేందుకు 12 ఏళ్లు భూమిపై తిరిగాడు. ఇది అందరికీ తెలిసిందే. అయితే అప్పుడు ఆ అమృత భాండం నుంచి 4 ప్రదేశాల్లో 4 చుక్కలు పడ్డాయని పురాణంలో ఉంది. ఆ ప్రదేశాల్లో ప్రయాగరాజ్, హరిద్వార్, నాసిక్, ఉజ్జయిని ఉన్నాయి. ఏటా ప్రయాగరాజ్లో మాఘమాసంలో నిర్వహించే క్రతువు మాఘమేళ అంటారు. సాధారణంగా మాఘమాసంలో నది స్నానం ఆచరించాలంటారు. ఆ స్నానం ప్రయాగ్రాజ్లో చేస్తే మరింత పుణ్యమని కూడా చెప్తారు. 6 ఏళ్లకు ఒకసారి అర్ధ కుంభమేళా అని జరుగుతుంది. ఇది ప్రయాగ్రాజ్, హరిద్వార్లో ఎక్కువగా జరుగుతుంది. పూర్ణ కుంభమేళా 12 ఏళ్లకు ఓసారి ప్రయాగ్రాజ్, హరిద్వార్, నాసిక్, ఉజ్జయినిలో జరుగుతుంది. అయితే రాసుల్లో బృహస్పతి సంచారాన్ని అనుసరించి 12 ఏళ్లకు ఒకసారి పుష్కరాలు జరుగుతాయి. ఇలాంటి 12 పూర్ణ కుంభమేళాలు జరిగితే 144 ఏళ్లకు ఒకసారి వచ్చేది మహాకుంభమేళా. అది కేవలం ప్రయాగ్రాజ్లో మాత్రమే జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్న ఆ మహాకుంభమేళానే ఈ ప్రస్తుత మహాకుంభమేళా. 4 ప్రదేశాల్లోనూ అమృతం పడిన ప్రయాగకే ఎందుకంత ప్రాముఖ్యత అంటే ఒకసారి చూద్దాం. అక్కడ త్రివేణి సంగమం ఉంది. బ్రహ్మదేవుడు మొదట యజ్ఞం చేసిన ప్రదేశం కూడా అది. 10 అశ్వమేధ యాగాలు జరిగిన ప్రదేశం అది. అందుకే ప్రయాగ అనరు, ప్రయాగ్రాజ్ అని గౌరవంగా పిలుస్తారు. కుంభమేళాకి వెళ్లిన వారు సంకల్పం చేసుకొని స్నానం ఆచరించండి. నాగ సాధువులు కనిపిస్తే దూరం నుంచి నమస్కరించడం అలవాటు చేసుకోండి. వారి కాళ్లపై పడి ఇబ్బంది పెట్టకుండా చూడండి. ముఖ్యంగా పుష్కరాల సమయంలో ఏదైనా ప్రత్యేక రోజులు వస్తే ఆ రోజుల్లో పుష్కర స్నానం ఆచరించడం మంచిదే.
అవకాశం ఉండి రిస్క్ తీసుకుంటాం అనుకుంటే వెళ్ళండి, కానీ అనారోగ్యంతో ఉన్నప్పుడు వెళ్ళకపోవడమే మంచిది. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. సో మీ సమీపంలో ఉన్న నదుల్లో, బావుల దగ్గర, లేదంటే మీ ఇంట్లోనూ స్నానం ఆచరిస్తూ ఇప్పుడు నేను చెప్పే ఒక మంత్రాన్ని జపిస్తూ స్నానాన్ని ఆచరించండి. చాలు, ఈ మంత్రాన్ని చదువుకోండి. ఆయా నదుల్లో స్నానం ఆచరించిన ఫలితం అందరికీ వస్తుంది. నాగసాధువులు కనిపిస్తే దూరం నుంచి నమస్కరించుకోండి అని ఇందాక చెప్పా కదా, సో అలాగే ఆచరించుకోండి. వారి కాళ్లపై పడి ఇబ్బంది పెట్టకండి. నాగసాధువులకు సంబంధించి ఓ కథ ఉంది. శంకరాచార్యుల కాలంలో పాషాండులు దేవాలయాలను ధ్వంసం చేస్తుంటే ఆ సమయంలో శంకరాచార్యులు ఓ గ్రూపును తయారు చేశారట. వారికి మంత్ర, తంత్ర, ఆయుధ ప్రయోగాలు అన్నీ నేర్పించారట. అప్పట్లో రాజులకు యుద్ధంలో సహాయం చేసేవారట నాగసాధువులు. గడ్డకట్టే హిమాలయ చలిలోనూ ఒంటిపై వస్త్రాలు లేకుండా తపస్సు చేసుకుంటారు వారు. ఇలాంటి వారి దర్శనమే మహాభాగ్యం అనుకోవచ్చు. వారికి నమస్కరించండి. అలాగే ప్రయాగ వెళ్లేవారంతా అలోపి మాతను దర్శించుకోండి. ఇదో శక్తిపీఠం. చిన్న ఆలయంలో అమ్మవారు దర్శనమిస్తారు. గర్భగుడిలో ఓ వేదికపై ఉయ్యాల ఉంటుంది. పెద్దలకు పిండ ప్రదానం చేయండి. లేదంటే మీ కుటుంబంలో స్వర్గస్థులైన వారిని తలుచుకుని తర్పణాలు సమర్పించండి. అలాగే కుంభమేళాలో దాన ధర్మాలు చేయడం అత్యుత్తమం. ప్రయాగలో వేణిదానం అనే ప్రక్రియ ఉంది. భార్యను ఒడిలో కూర్చోబెట్టుకుని ఆమె జుట్టుని దానం చేసే ప్రక్రియ. జీవితకాలంలో ఒక్కసారి చేసే దానం ఇది. పుష్కరాల సమయంలో ఏదైనా ప్రత్యేక రోజులు వస్తే ఆ రోజుల్లో పుష్కర స్నానం ఆచరించడం మంచిదే. అవకాశం ఉంటే రిస్క్ తీసుకోకుండా వెళ్ళి ఆచరించడానికి ట్రై చేయండి.